హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున్నే అంటే డిసెంబర్ 2వ తారీఖు సోమవారం పొద్దున్నే 4 గంటలకి లేచాను. ఇల్లంతా శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి తులసి కోట దగ్గర వాటర్లో అరటి Doppaలో దీపాలని వదిలాను. పోలి పాడ్యమి రోజు ఇలా దీపాలను వదిలితే ఇక్కడితోని కార్తీక మాసము సమాప్తమవుతుంది. ఈ పోలి పాడ్యమి రోజు దీపారాధన చేయటానికి అరటి డొప్పల కోసము, పువ్వుల కోసము గుడ్డిమల్కాపూర్ పూల మార్కెట్కి వెళ్ళాను. గుడ్డిమల్కాపూర్ పూల మార్కెట్లో పువ్వులు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కిలో 200 రూపాయలు చామంతులు. చామంతులు చాలా కలర్స్ ఉన్నాయి. ఇవేమో మూర పూలు, అన్ని రకాల ఫ్లవర్స్తోని మాలలు కడతారు. రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవేమో సెంటు పూలు. పూజ కోసము మేము సెంటు పూలు కాకుండా ఈ పూలు తీసుకుంటాము. ఇవి రెక్కలు విడిపోవు, చాలా రోజులు వస్తాయి. ఈ మార్కెట్లో ఏ పూలు తీసుకున్నా కానీ కంపల్సరీ కిలో పూలు తీసుకోవాల్సిందే, హాఫ్ కిలో ఇవ్వరు. ఉసిరి దీపం కోసము ఉసిరికాయలు తీసుకున్నాము. ఇది చలికాలం కాబట్టికి ఇది రేగిపళ్ళ సీజను. రేగిపళ్ళు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి. నాకు ఈ రేగిపళ్ళని ఈ మార్కెట్లో చూస్తుంటే చిన్నప్పుడు మా ఊరు గుర్తొస్తుంది. మా ఊళ్ళో పొలాలకెళ్ళి రేగిపళ్ళు ఇంకా గేగులు కూడా తినేవాళ్ళము. అవన్నీ ఈ మార్కెట్కి వస్తే మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఈ మార్కెట్లో ఏ సీజన్కి సంబంధించిన ఆ పండ్లు అన్నీ దొరుకుతాయి. ఇక నేను రేగిపళ్ళు, ఉసిరికాయలు రెండూ తీసుకున్నాను. వీటితో పాటుగా అరటి డొప్పలు కూడా తీసుకున్నాను. ఈ మార్కెట్కి వస్తే చాలు మనకి కావాల్సినవన్నీ దొరుకుతాయి. పూజా సామాన్లు, పూజకు కావాల్సిన పండ్లు, పూలు అన్నీ దొరుకుతాయి. అందుకే ప్రతిసారి మేము ఇక్కడికే వస్తాము. ఈ మార్కెట్లో కంపల్సరీ ఏ పూలు తీసుకున్నా కిలో తీసుకోవాలి. చిన్న ఫ్యామిలీస్కి అవి ఎక్కువగా అనిపించినప్పుడు బయటికి వచ్చి కుప్పలు తీసుకుంటారు. ఒక కుప్ప 20 రూపాయలు. మార్కెట్లో అన్ని రకాల సైజుల్లో ప్రమిదలు ఉన్నాయి. 1000 ఒత్తులు వెలిగించడానికి, 365 ఒత్తులు వెలిగించడానికి చిన్న చిన్న ప్రమిదలు కూడా అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేమో తులసి కోట దగ్గర వెలిగించేది. మామూలుగా తులసి కోట దగ్గర వెలిగిస్తే గాలికి పోతుంది కదా, దీంట్లో వెలిగించి పెడితే దీపము అస్సలు నిండుకోదు. ఇక డిసెంబర్ 2వ తారీఖు సోమవారం పొద్దున్నే 4 గంటలకు లేచాను. తలంటు స్నానం చేసి దేవుళ్ళని కడిగాను. ఇక పూజకు కావాల్సిన పండ్లు, కొబ్బరికాయలు, అరటి డొప్పలు అన్నీ సిద్ధం చేసుకున్నాను. దేవుళ్ళని కడిగి పూలతోని దేవుళ్ళని అలంకరించాను. చామంతి పూలతోని రోజ్ ఫ్లవర్స్తోని కలిపి దేవుళ్ళని అలంకరిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఎల్లో అండ్ రెడ్.
అలంకరించిన తర్వాత నైవేద్యం పండుగ పెట్టి ఏకహారతితోని దీపాలను వెలిగించాను. మనము ఎప్పుడు దీపారాధన వెలిగించినప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో కాకుండా ఏకహారతితో కానీ లేకపోతే అగరబత్తితో కానీ వెలిగించాలి. అలా వెలిగిస్తే చాలా మంచిది. నా పూజ గది చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద విగ్రహాలు, పెద్ద పెద్ద ఫోటోలని నేను ప్రిఫరెన్స్ చెయ్యను. నా పూజా గది అయినా నేను చేసే పూజలైనా ఎవ్వరు చూసినా కానీ ఇట్టే నేర్చుకోవచ్చు. చాలా సింపుల్గా భక్తి శ్రద్ధలతో చేస్తాను. ఇక 5:30 కల్లా పూజ కంప్లీట్ చేసుకొని తులసి కోటకి దగ్గరికి వచ్చాను. తులసి కోటలో నీళ్లు పోసి కింద కూడా నీళ్లతో చల్లి ఆ తర్వాత గంధం పసుపుతో రుద్ది బియ్యపిండితో అష్టదళ పద్మాన్ని వేశాను. ఈ తాంబాలము నా పెళ్లినాటిది, నాకు చాలా స్పెషలు. మా మేనమామలు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఈ తాంబాలంలో నీళ్లను పోసి పసుపు కుంకుమ పువ్వులను వేశాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. అరటి Doppaలో మనము దీపాలను వెలిగిస్తాము కదా, ప్రమిదలు చిన్న చిన్న సైజులో ఉండాలి, లేకపోతే మునిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రమిదలకు నూనె పోసి ఒత్తి పెట్టి బొట్టు పెట్టి వెలిగించాను. ఇప్పుడు సమయం తెల్లవారుజామున 5:30 అయింది. చీకటిగా ఉంది. 6:30 లోపు మనము దీపాలని వదిలేయాలి. ఇక దీపాలని అరటి Doppaలో పెట్టి మెల్లగా దీపాలని వాటర్లో వదిలేస్తున్నాను. ఒక్కొక్క అరటి Doppaలో రెండు రెండు ప్రమిదలను పెట్టాను. నాకైతే ఈ దీపాలను వదులుతుంటే కనుల పండగగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకొక పక్కన గంధంతో అలికి పసుపు కుంకుమలు పెట్టి 2 తమలపాకులని పెట్టాను. ఒక పెద్ద ప్రమిదలో 365 ఒత్తులు పెట్టి నువ్వుల నూనెను పోశాను. ప్రమిదకు బొట్టులు పెట్టి గంధం పెట్టి ఆ తర్వాత ఏకహారతితోని వెలిగించాను 365 ఒత్తులు ఈరోజు కూడా. ఆ ప్రమిద చుట్టూ పువ్వులతోని అలంకరించాను. చూడడానికి కనుల పండగగా ఉంది. తులసి కోట దగ్గర కొబ్బరికాయ కొట్టి శివలింగానికి అభిషేకం చేశాను. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత నీళ్లతోని అభిషేకం చెయ్యాలి శివలింగానికి. పళ్ళని కొబ్బరికాయని నైవేద్యంగా పెట్టాను. నీళ్లతో నైవేద్యం చుట్టూ తిప్పి దేవుడికి నివేదన చేశాను. ఆ తర్వాత అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. ఉసిరికాయలను నేల మీద పెడితే అస్సలు ఉండవు. అందుకే ఒక్కొక్క ప్రమిదల్లో ఒక్కొక్క ఉసిరికాయను పెట్టి కొంచెం హోల్ చేసి ఒత్తులను పెట్టి నూనె పోసి దీపారాధన చేశాను. ఉసిరికాయల్లో కొంచెం హోల్ చేయటం వల్ల చాలాసేపు వెలిగింది. కార్తీక పురాణం పుస్తకము తీసుకొని పోలి స్వర్గమునకు వెళ్ళుట అనే కథను చదివాను. ఈ కథను చదవడంతో కార్తీక మాసము సమాప్తమయ్యింది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు అనగా 30 రోజులు కార్తీక స్నానము, కార్తీక దీపారాధన, దానాలు, ధర్మాలు, పురాణ పఠనము చదవడం అనేది చాలా ముఖ్యమైనది. ఇవన్నీ చేస్తే అష్టదరిద్రాలన్నీ పోయి అష్టైశ్వర్యములు కలుగుతాయి. నేను గుళ్ళో రుద్రాభిషేకము, రుద్రహోమము, దీపోత్సవము కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి దేవాలయంకు వెళ్ళి ఉసిరి చెట్టు కింద దీపారాధన చేశాను. ఈ కార్తీక మాసము అందరికీ అష్టైశ్వర్యములు కలగాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please subscribe.